ఏంట మీరేం చేస్తారు నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత కాదు అందుకని పదైదు వేలు ఇస్తున్నా ఇలాంటి వాళ్ళకి కష్టాలున్నాయండి ఆటో ఉంది కాబట్టి తోడుకుంటాను పిల్లలు లేరు వేరే వాళ్ళు స్థలం కొనిచ్చారు కట్టించారు తర్వాత మన ప్రభుత్వం అప్పుడు డబ్బులు వచ్చింది దానికి స్లాబ్ అట్లా ప్రభుత్వం కాబట్టి మనకేం రాదు ఎంబిటిసి ఉన్నప్పుడు చేసారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా సార్ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళా పది తర్వాత ఒక క్యాండగా పోయా ఒక ఆమె వాడిగా ఉంది ఇచ్చేసి మళ్ళా తోలుకొని మళ్ళీ దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటాను సార్

అందుకని మీ కూడా నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్నచూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని ఉద్దేశ అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోండి అమ్మా నువ్వు బాగా చూసుకోవండి గురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేయించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసా ఇమ్మీడియట్గా బాయ్ ఓకే అమ్మా గూడ్ కలెక్టర్ మనకి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసి

Enigeer, dokter. Dankie. Dankie, dokter. Ja, dokter. Ah, ok. Aan die beter rekening gelees, dokter. Dankie. Sien Magda kon dit opstel, dokter. Dankie. Ja, dokter. Dankie. ఏంట మీరేం చేస్తారుమ్మా నమస్కారమ్మా రండి నమస్కారమ్మా ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయింది సార్ ఆపరేషన్ తర్వాత

ఎంపిటీసీ సేసే ఉన్నప్పుడు చేసారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్లకాయలున్నారు తోలుకుంటాను మళ్ళా ఎనిమిదికి ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళా పది తర్వాత ఒక ఉన్నది క్యాండ అంగడిపోయాను ఒక నల్లవాడి కానీ ఇచ్చేసి మళ్ళీ తోలుకొని మళ్ళీ రెండు వరకు ఉంటాను పన్నెండు ఇంటికి వచ్చి భోజనాలు చేసుకుంటాను ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలే సార్ వేలు పిచ్చిన పిచ్చిన స్కూల్ బిల్లకాయలతో ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో ఏం చేస్తాం అందుకనే మీ కూడా నేను చూడను మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి కురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసాను ఇమ్మీడియట్గా బాయ్ ఓకే అమ్మా గుడ్ కలెక్టర్ ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించేసారు

ye to banayi the ha ek aur ek chala sir priya aur sir ye ho gaya ha ans ha hindi beta rank ke liye istemal sir ek aur chinta kar sir sir in mahila ko bhi chhodna hindi karta the rakh kar bol thank you